ఒక్క విషయం వినండి నాన్న, నా కొడుకుల్లాగా చెబుతున్నాను నేను. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని తినో తినకో మీ మీద ఆ బడ్డెన పడకుండా కష్టపడి మిమ్మల్ని చదివించారు. మిమ్మల్ని వారికి వచ్చిన స్థితిగతులు, వారికి వచ్చిన కష్టాలు మీ మీద రాకూడదని ఆశపడుతున్నారు. కానీ నువ్వు రహస్యంగా వెళ్తున్న నీ ఫ్రెండ్స్ ఇప్పటికే ఆల్రెడీ బీరుకు అలవాటు పడ్డావు. కొంతమంది ఇప్పటికే అప్పుడప్పుడు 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 ఫంక్షన్కి వెళ్ళి ఏదో ఒకటి తాగి వస్తున్నారు, సిగరెట్లకు అలవాటు పడ్డారు. కొంతమంది అయితే గంజాయికి అలవాటు పడిన పిల్లలు కూడా ఉన్నారు. నీ తల్లిదండ్రులు నీ మీద పెంచుకున్న ఆశలన్నీ ఒక్క దెబ్బకు ముక్కలైపోతున్నాయి. పైపెచ్చి ఇంకొక బాధ ఏంటి చెప్పనా? ఎవరో కొట్టిన దానికి కాదంట, తోడికోడలు తొంగి చూసినందుకు. అంటే నువ్వు మార్గం తప్పితే చివరికి నీ బాబాయిలు, నీ పెదనాన్నలు, నీ మామలు మీ వల్లే మీ అమ్మా నాన్నని ఎంతగా నిందిస్తారో ఆలోచించండి. కొడుకుని పెంచడం చేత కావాలి, నేనైతేనా నరికేసేవాడినే, నేనైతేనా పొడి చేసేవాడినే అంటుంటే వారి కన్నీళ్లు వారికి అన్నపానములుగా మారుతున్నాయి. నువ్వు పుట్టకపోయినా బాగుండేదని ఏడుస్తున్నారు కొన్నిసార్లు. మీకు ఒక్క మాట చెప్పనా అన్నా, నేను ఖచ్చితంగా ఈరోజు నుండి నా దేవుని వైపు నేను తిరిగి నేను ఒక ప్రయోజనకరమైన వ్యక్తిగా నా తల్లిదండ్రులకు నేను కనిపిస్తాను అని తీర్మానం చేసిన వాళ్ళు హల్లెలూయా చెప్తారా? పెళ్లి కాని యవనస్తులు, చదువుకుంటున్న పిల్లలు, నేను నా తల్లిదండ్రులు పోషించే ఒక సమర్థవంతమైన బుద్ధిమంతుడుగా మారాలనుకుంటున్నాను, నా దేవుని సహాయం కావాలన్న వారి చేతులెత్తండి. దేవుడు మీ ఆశను నెరవేర్చునుగాక. దేవుడు మిమ్మల్ని ఒక గొప్ప ప్రయోజకులుగా మార్చునుగాక. హల్లెలూయా. ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించావంటగా, ఏమనుకోమాక. ఒక అబ్బాయి అండి, ఒక్కడే కొడుకు, బీటెక్ స్టూడెంట్ అండి, అల్లారి ముద్దుగా పెంచుకున్నారు. ఆ అమ్మాయిని ఎవరో ప్రేమించాడట. ఆ పిల్ల తిరిగినంతసేపు తిరిగి ఇడితో హ్యాపీగా ఉన్నట్టుండి మా అమ్మా నాన్న ఒప్పుకోవట్లేదు, నాకు సంబంధాలు చూశారని చెప్పింది. అదేంటి, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా అంటే, అవును అనుకున్నాం, కానీ మా అమ్మా నాన్న నేను బాధ పెట్టలేను, నేను పెళ్లి చేసుకుంటాను, బాయ్ బాయ్ బాయ్. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న మాటిని పెళ్లి చేసేసుకుంది. ఈడు వెంటనే వచ్చి గడ్డి మందాకి చచ్చిపోయాడండి.
గుట్ట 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 కూడా అర లీటర్ తాగేశాడు గడ్డి మందు, చచ్చిపోయాడు. ఆ తల్లిదండ్రులు బాధ చూస్తే నా కడుపు తరుక్కుపోయింది. ఎవరా అమ్మాయి? నీ తల్లిదండ్రులు ఎవరు? అసలు ఆమెకి నీకున్న బంధం ఏమిటి? నీ తల్లికి తండ్రికి నీకున్న బంధం ఏమిటి? ఎందుకు ఆ పిచ్చి పని చేస్తున్నావు? ఎవరైనా నీకు చెప్పేవాడు లేడా అని అర్థం చేసుకోవా? ఒక్కసారి మీరు ఆలోచించండి. బాబు, నా మాట అర్థమవుతుందా? నీ ఇల్లు ఒక పరలోకంగా ఉండాలి అంటే స్తోత్రం చెప్పాలి. ఒక కొడుకు యోసేపు లాంటి ఒక కొడుకు పుడితేనే ఉద్ధరించే కొడుకు, దావీదు లాంటి ఒక కొడుకు పుడితేనేమండి. అబ్షాలోము పుట్టాడా ఆ తండ్రికి సంతోషం ఉందా? సొలొమోను లాంటి కొడుకు ఒక్కడు పుడితేనేమండి ఆ తండ్రి హృదయం ఎంత హర్షిస్తుందో. అదే కడుపులో అబ్షాలోము పుట్టాడు, నాశనకరమైనటువంటి వ్యక్తి, మిడివేలపు వాడు, మిడివేలంగానే చచ్చిపోయాడు, మధ్యలోనే పోయాడు. అతనికి దీర్ఘాయుష్యం లేదు. ఎందుకంటే తల్లిని తండ్రిని సన్మానించినటువంటి వాడు, తన తండ్రి మీదకి కత్తెత్తినటువంటి వాడు, తన తండ్రి మీదకి కాలెత్తినటువంటి వాడు, ఆడెందుకు తీరల్లా బ్రతికాడు? చచ్చిపోయాడు. సొలొమోను చూడండి, ప్రపంచానికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మారాడు. స్తోత్రం చెప్పగలరా?